చుండూరు మండలం నడిగడ్డవారిపాలెం గ్రామంలో శ్రీ రామాలయ ప్రారంభోత్సవం సందర్భంగా త్రిదండి చిన్నజీయర్ స్వామి ఆశీర్వాదం తీసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు మరియు వారి సతీమణి శ్రీమతి లక్ష్మి, కుమారులు గౌతమ్, తేజస్ అనంతరం దేవాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఆ స్వామి వారికి వినపడేటట్లుగా మీరు గానం చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భద్రాచల
సేవలో పాల్గొని ఆ అన్నప్రసాదాన్ని వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అందేటట్లు చూడవలసిన బాధ్యత మన గ్రామస్తులది. అందరికీ అన్నప్రసాదాన్ని అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేశారు.
Saint Ann's College of Engineering and Technology Chirala చదువుతున్న బీటెక్ విద్యార్థులకు నేషనల్ డిజిటల్ లైబ్రరీ ఆఫ్ ఇండియాపై అవగాహన కార్యక్రమం నిర్వహించారని కళాశాల సెక్రటరీ వనమా రామకృష్ణారావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతులు లక్ష్మణరావు తెలిపారు. National Digital Library of India November పది రెండు వేల ఆరున National Mission of Education through Information and Communication Technology ద్వారా మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ భారత ప్రభుత్వం వారు స్థాపించారు. దీని ద్వారా జాతీయ, అంతర్జాతీయ డిజిటల్ లైబ్రరీలను ఇంటర్నెట్ ద్వారా అనుసంధానించి అందరికీ అందుబాటులో తీసుకొచ్చారు. ఈరోజు ఆన్లైన్లో కళాశాల విద్యార్థులకు National Digital Library of India క్లబ్లపై అవగాహన కార్యక్రమం ఐఐటి ఖరగ్పూర్ కు చెందిన సుమన్ పంజా నిర్వహించినట్లు కళాశాల incharge principal doctor K Jagadish Babu తెలిపారు. ఈ డిజిటల్ క్లబ్ ను రిజిస్టర్ అయి అందులో లభిస్తున్న రీసోర్సులను ఎలా ఉపయోగించుకోవాలో విద్యార్థులకు వివరంగా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ బి కిరణ్ కుమార్ కన్వీనర్ గా వ్యవహరించారు. ఈ సదస్సులో వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, బీటెక్ రెండవ మరియు మూడవ సంవత్సరం చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
బాపట్ల జిల్లా సంతమాగులూరు మండలం ఏల్చూరు గ్రామానికి చెందిన వ్యవసాయ కూలీల ఆటోను ఏల్చూరు గ్రామ సమీపంలో వెనక నుండి కారు ఢీకొన్న ఘటనలో గాయపడిన క్షతగాత్రులను నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రిలో అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ గురువారం పరామర్శించారు. బాధితులు ఆసుపత్రికి వస్తే కేవలం నొప్పులకు రెండు మాత్రలు ఇవ్వడం జరిగిందని క్షతగాత్రులు ఎమ్మెల్యే ముందు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ఎమ్మెల్యే వైద్యుడిని పిలిచి ప్రమాదంలో గాయపడిన క్షతగాత్రులు పన్నెండు గంటలు గడిచినా వైద్యులు రాకపోవడం, కనీసం ప్రథమ చికిత్స కూడా చేయకుండా ఒంటిపై చిన్న చిన్న గాయాలు, రక్తపు మరకలు అలానే ఉండడం, నొప్పులకు రెండు మాత్రలు ఇవ్వడం దారుణమని మండిపడ్డారు. క్షతగాత్రులకు సత్వరమే చికిత్స ప్రారంభించాలని, అవసరమైతే ప్రైవేట్ ఆసుపత్రులకు తరలించి మెరుగైన చికిత్స అందించాలని వైద్యులకు సూచించారు. వైకాపా పాలనలో వైద్యం పేదల ప్రాణాల సంకటంగా మారిందన్నారు. కేవలం ప్రచారం తప్ప ఫలితం లేకుండా పోయిందని ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు.
యాక్సిడెంట్ కేసు కదా, యాక్సిడెంట్ అయ్యి నిన్న సాయం సాయంత్రం యాక్సిడెంట్ అయింది. ఎవరు సూపరింటెండెంట్ ఎవరండి? ఇబ్బంది ఉంటే ఉంటే బయట తీసుకొని ఇక్కడ ఓకే అనుకుంటే ఇక్కడ, లేకపోతే ఏదైనా బయట తీసుకుంటాం. అది చూసుకోండి. జాయిన్ అయ్యారు, వీళ్ళకి ఎమ్మటే ఎమర్జెన్సీగా చూడటం అట్లాంటివి ఏమి ఉండవా? పర్లే పర్లేదు. నడుము బాగా ఇదైంది, ఇబ్బంది అయింది. ఏదైనా ఎక్స్రే తీయాలన్నా చూపించడం లేకపోతే ఇక్కడ
కొంచెం పక్కన.
బాపట్ల జిల్లా ఇంకొల్లు పంచాయతీ పరిధిలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రా కదలిరా భారీ బహిరంగ సభ జరగనుంది. బహిరంగ సభకు సంబంధించిన ఏర్పాట్లను జరుగుతున్న తీరును Parchur M L A Telugu Desam party Bapatla parliament అధ్యక్షుడు ఏలూరి సాంబశివరావు, అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్తో కలిసి గురువారం పరిశీలించారు.
బాపట్ల పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఇంకొల్లులో జరిగే రా కదలిరా కార్యక్రమానికి వేమూరు నియోజకవర్గం గురించి పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో తరలి రావాలని మాజీ మంత్రి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు నక్క ఆనందబాబు పిలుపునిచ్చారు. గురువారం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వేమూరు మండల తెలుగుదేశం పార్టీ కార్యకర్త విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఈ నెల పదిహేడవ తేదీన బాపట్ల పార్లమెంటు పరిధిలోని ఇంకొల్లులో జరిగే ఎన్నికల ప్రచార సభలో పాల్గొంటారని, ఈ కార్యక్రమానికి పార్టీ శ్రేణులు తరలి రావాలన్నారు. అందుకోసం పార్టీ నాయకులకు గ్రామాల వారీగా కార్యకర్తలతో చర్చించుకొని సమాయత్తం అవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో చిట్టాబత్తిని చిట్టిబాబు, మండల పార్టీ అధ్యక్షుడు దండే సుబ్బారావు, రైతు విభాగం నాయకులు అమ్మిశెట్టి కిషోర్, షేక్ హానీఫ్, దొప్పలపూడి సుధాకర్, వేల్పుల జయప్రకాష్, మన్నే పసి తదితరులు పాల్గొన్నారు.
రేపు పదిహేడవ తేదీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేస్తున్నటువంటి రా కదలి రా సభ మన బాపట్ల నియోజకవర్గం సంబంధించి ఈ కార్యక్రమం జరగబోతా ఉంది. అది పర్చూరు నియోజకవర్గం ఇంకొల్లులో జరగబోతా ఉంది. రాష్ట్రంలో ఈ సభలు ఇప్పటికీ ఇరవై సభలు అయిపోయినాయి. ఇరవై ఐదు ఇరవై ఆరు పార్లమెంట్లకి ఇరవై ఒక్క సభలు అయిపోయినాయి. ఇది ఇరవై రెండోది ఈ పార్లమెంటుకు సంబంధించి. ఇంకా నాలుగు సభలతో కార్యక్రమం అంతా కూడా రాష్ట్రం అంతా పర్యటన అయిపోద్ది. నేను కూడా తిరువూరు, అరకు, పొన్నూరు మూడు నాలుగు సభలకు వెళ్ళాను. అక్కడ కొన్ని చోట్ల అయితే తిరువూరు, అదేవిధంగా అరకు అయితే పూర్తి బాధ్యత తీసుకొని పనిచేశాను. ఇవాళ మన పార్లమెంటు సభ మన పార్టీ అధినేత ఇచ్చేస్తున్నటువంటి సభ కాబట్టి మన పార్లమెంటు పరిధిలో అన్ని నియోజకవర్గాలు ఒక టార్గెట్ విధించుకొని సమీకరణ చేసి ప్రజల్ని ఆ ప్రోగ్రాం, ఆ కార్యక్రమం విజయవంతం చేయాలనే దాంతో ఈరోజు ఈ మండల స్థాయిలో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. రెండు ఎండలకు ప్రధానంగా ప్రతి సభ కూడా లక్ష మంది తక్కువ కాకుండా జరిగింది చంద్రబాబు గారి సభలో. నాకు తెలిసి రేపు జరగబోతున్నటువంటి సభ కూడా అన్నిటికంటే గొప్పగా ఉండబోతున్నట్టు ఎటువంటి సందేహం నాకు లేదు. అయితే అంత గొప్ప సభ మన పార్లమెంట్ పరిధిలో జరుగుతున్నప్పుడు మన పాత్ర కూడా అక్కడ ప్రముఖంగా కనపడాలనేది నాకున్నటువంటి ఆకాంక్ష, ఆశ. పార్టీ టార్గెట్ పెట్టింది పదివేల మందిని మనం సమీకరించాలని. ఇక్కడ పదివేలు, రేపల్లో పదివేలు, బాపట్లో పదిహేను వేలు, బాపట్ల పాతిక వేలు, ఈ విధంగా టార్గెట్స్ పెట్టారు దగ్గర దూరాన్ని బట్టి. సరే, వాళ్ళు పదివేలు టార్గెట్ పెట్టారని కాదు కానీ
బాపట్ల పట్టణంలోని సూర్యలంక శ్రీ మిత్ర ఫ్యూయల్ స్టేషన్ నూతన ప్రారంభోత్సవ కార్యక్రమంలో బాపట్ల ఎమ్మెల్యే మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి, ఆయన సతీమణి మరియు బాపట్ల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నరేంద్ర వర్మ మరియు Bapatla education society president Upparaneni Srinivasarao పాల్గొన్నారు. కోన రఘుపతి మరియు వేగేశ్న నరేంద్ర వర్మ కార్లకు స్వయంగా పెట్రోల్ కొట్టి కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు నారాయణరెడ్డి, తాండ్రా సాంబశివరావు మరియు పిట్టు వేణుగోపాల్రెడ్డి, జెడ్పీటీసీ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు.
బాపట్ల శాసనసభ్యులు చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరుగుతుంది. నాగభూషణం గారు వెహికల్ తీసుకురావాల్సిందిగా మనం ఫస్ట్ టైం మొదటి వెహికల్కి బాపట్ల శాసనసభ్యులు రఘుపతి గారు రాజుగారి చేతుల మీదుగా ఫ్యూయల్ నింపినందుకు మనీ అందిస్తున్నారు. ఇచ్చి ఈ రోజుకి ఇచ్చిన చిల్లలు శ్రీ వేగేశ్న నరేంద్ర గారు ఫ్యూయల్ నింపుతున్నారు ముస్లిం సోదరులకు. నెక్స్ట్ వెహికల్ రెడీగా ఉండాలి. ఎక్కడ సత్యనారాయణ గారు ఫ్యూయల్ నింపుతారు. రాజుగారి వెహికల్.
చూడలే, చూడకుండానే కొట్టేయండి ఫిక్స్, చూడకుండానే కొట్టేయండి ఫిక్స్, రియల్గా కొట్టేయండి. గన్ను దిగిపోతుంది.
మాచర్ల మండలం విజయపురి సౌత్ లోని సేవలాల్ మహారాజ్ ఆలయాన్ని పల్నాడు జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్ గురువారం సందర్శించారు. ముందుగా కలెక్టర్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సేవలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి సందర్భంగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. శనివారం జరిగే ఉచిత వైద్య శిబిరాన్ని పరిసర ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మంజునాథ్ రెడ్డి, జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ కుర్రి సాయి మార్కండారెడ్డి, మాచర్ల జెడ్పీటీసీ మల్లుస్వామి తదితరులు పాల్గొన్నారు. పల్నాడు జిల్లా కారంపూడి మండలం ఒప్పిచెట్ల గ్రామంలోని లూథరన్ చర్చిలలో నేటి నుంచి ప్రారంభమైన శ్రమల దినాలు క్రైస్తవులలో ఎంతో భక్తి శ్రద్ధలతో పాటించే నలభై రోజుల శ్రమల దినాలు ఉపవాసాలు నేటి నుంచి ప్రారంభమయ్యాయి. ఈస్టర్ పండుగకు నలభై రోజుల ముందు నుంచి ఈ శ్రమల దినాలు ఆచరించడం ఆనవాయితీ. యేసు ప్రభువును సిలువ వేయటానికి నలభై రోజుల ముందు జీసస్ అత్యంత కఠోరమైన ఉపవాస దీక్ష చేశాడని ఈ లెంటెస్ అనగా శ్రమల దినాలను పాటిస్తారు. ప్రతి ప్రార్థనా మందిరంలో యేసు ప్రభు సిలువను గురించిన ప్రార్థన నిర్వహిస్తూ ప్రత్యేకమైన బోధనలు చేస్తారు. నలభై రోజుల ప్రార్థనా మందిరాలలో దీక్షలు, ఉపవాస ప్రార్థనలు కొనసాగుతాయి.
మాట్లాడుతున్నాడంటే యోబు మాట్లాడుతున్నాడు, అయ్యా నేను బూడిదనైపోయాను, నేను ధూళినయ్యాను. ఏ స్థితిలో ప్రార్థన చేస్తున్నాడో తెలుసా? కుమారుడు పోగొట్టుకున్నాడు, కుమార్తెను పోగొట్టుకున్నాడు, ఆస్తుపాస్తులు పోయినాయి, సమస్తం పోయిన తర్వాత యోబు అంట బూడిదలో కూర్చొని ప్రార్థన చేస్తాడు. సాధారణంగా వారం లేక అరగాలు మొదలు రెండింటి వరకు ఒక కురుపుతో నిండిన వ్యాధిని కలుగజేసేవాడు. ఆ స్థితిలో కూడా దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు, నాయన ఈ స్థితిలో వచ్చి నన్ను కాపాడు, నన్ను రక్షించలేని అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. అక్కడ ఒక మంచి మాట చెప్తున్నాడు, ఏమంటే ధూళిలో నేను నేను ఉన్నట్లు, బూడిదలో ఉన్నట్లు నాయన నేను నిన్ను నేను స్తుతిస్తున్నాను. భార్య వచ్చినట్టుంది, ఆ బూడిదలో కూర్చొని దేవుడు వ్యాధి కురుపులు ఇవన్నీ చూసి శ్రీ దుర్మార్గుడు ఎందుకు నువ్వు బ్రతుకుతున్నావు, నువ్వు చావు అని చెప్పినప్పుడు యోబుతో దేవుడు యోబు అంటున్నాడు, నువ్వు మా మూర్ఖులను మాట్లాడినట్టు మాట్లాడుతూ యెహోవా ఇచ్చును యెహోవా తీసుకొని అని చెప్పి ఒక గొప్ప సాక్ష్యం ఇచ్చినట్లు వాక్యం మాట్లాడుతూ ఉంది.
మాచర్ల పట్టణంలో టీడీపీ జనసేన పార్టీల నూతన కార్యాలయంలో ప్రారంభోత్సవంలో గురజాల మాజీ M L A Yarapathineni Srinivasarao, Macherla T D P incharge Julakanti Brahmareddy పాల్గొన్నారు. ముందుగా పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు యనమల కేశవరెడ్డితో పాటు ఆయన అనుచరులు భారీగా టీడీపీలోకి చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సైకో ముఖ్యమంత్రి జగన్ అండతో సైకో పిన్నెల్లి అన్నదమ్ములు రెచ్చిపోయారని, టీడీపీ కార్యకర్తలను పోలీస్ స్టేషన్లో కొట్టిస్తూ ఆ వీడియోను చూస్తూ పిన్నెల్లి సోదరులు సైకో ఆనందం పొందుతున్నారని ఎద్దేవా చేశారు.
పంపించడానికి సిద్ధంగా ఉన్న మాచర్ల నియోజకవర్గం పసుపు సైనికులు, జన సైనికులకి అందరికీ వందనం, అభివందనం, పాదాభివందనం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అలవిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇక్కడ మాచర్ల కూడా ఈ సైకో అన్నదమ్ములు రెచ్చిపోయారు. అధికారం మాకు శాశ్వతం అనుకున్నారు. పోలీసులను అడ్డం పెట్టుకుని తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపించారు. పోలీస్ స్టేషన్లో మన నాయకుల్ని, కార్యకర్తల్ని కొట్టి ఆ వీడియోని దొంగ మంది అమ్ముకుని అన్నదమ్ములు చూపెట్టారు తమ్ముళ్ళు ఈ పోలీసు వాళ్ళు మాచర్ల నియోజకవర్గంలో. అందుకే ప్రకృతి చాలా గొప్పది. ఈరోజు రాష్ట్రం మొత్తం.
ఇక్కడ అదేదో సామెత ఉంది, చాక్లెట్ ఇచ్చి చాక్లెట్ సంకలో పెట్టి మెడలో నెక్లెస్ కొట్టేసి ఈ దొంగల్ని ఈ రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. ఈ నియోజకవర్గంలో చాలా ఆత్మహత్యలు జరిగాయి. ముఖ్యంగా కొన్ని పోలీసు వేధింపుల మూలంగా మనస్తాపం చెంది కొన్ని ఆత్మహత్యలు జరిగితే సెటిల్మెంట్స్ చేస్తారు, ప్రాణాలకి విలువలు కడతారు. సాక్షాత్తు గతంలో ఇక్కడ పనిచేసిన పోలీసు అధికారులు ఇవన్నీ కూడా గుర్తున్నాయి. బెదిరింపులతో అదిరింపులతోటి ఈ పల్నాడు ప్రజల్ని ఎక్కువ రోజులు బానిసత్వంలో ఉంచడం మీ వల్ల కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.